ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో గత రాత్రి భారీ చోరీ జరిగినట్లుగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితుల వివరాల మేరకు 30 సవర్ల బంగారం, 1.5 లక్ష ధనం, అమెరికన్ డాలర్స్ దాదాపు 40,000 రూపాయల వరకు ఉండవచ్చని అంచనా వేశారు. కోటయ్య ఇంట్లో ఎవరూ లేని సమయంలో సంఘటన జరిగినట్లు సమాచారం ఇచ్చారు. కోటయ్య తిరిగి ఇంటికి వచ్చేసరికి సంఘటనను చూసి స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న సిఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ నాగార్జునారెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి దొంగతనం జరిగింది. మా చుట్టుపక్కల వాళ్ళు, పక్కన వాళ్ళు చెప్పారు. చెప్తే మేము హైదరాబాద్ నుంచి ఆడవేడికి వచ్చాము. వచ్చి ఉదయం 10 గంటలకు చేరుకున్నాము. చేరుకున్న తర్వాత చూసే లోపల ఇవన్నీ ఇంట్లో వస్తువులన్నీ గందరగోళంగా పడి ఉన్నాయి.
సుమారు ఎంత పోయి ఉంటుంది నగదు?
కనీసం 30 సవర్ల బంగారం, 1.5 లక్షల డబ్బులు, మా అమెరికా డాలర్స్
మళ్ళీ చెప్పండి.
40,000 దాకా పోయింది.
మళ్ళీ ఒకసారి.
కే కోటయ్య, ఇందుకూరుపేట మండలం, మైపాడు విలేజ్. 10 గంటలకు చేరుకున్నాం కదా మైపాడుకి. మీ పక్కన చుట్టుపక్కల పక్కన వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఈ విధంగా మీ ఇంట్లో చోరీ జరిగింది, మీరు రండి అని చెప్పారు.
ఆ!
మేము వెంటనే హడావిడిగా అప్పుడే బస్సు దొరికింది.
హ్మ్.
బస్సులో ఉదయం 11 ఉదయం 10 గంటలకి చేరుకున్నాం మేము మైపాడు.
మైపాడుకి చేరుకున్నారు. అంటే ఇంట్లో ఎవరు లేరా అప్పుడు? లేరు.
ఇంట్లో ఎవరు లేరు.
ఆ!
ఇంట్లో ఇల్లు తలుపులు పగలగొట్టింది.
అనేది మీకెవరు చెప్పారు?
బీరువా పక్కన వాళ్ళు చెప్పి, ఇంటి పక్కన వాళ్ళు చెప్పారు.
ఫోను చేసి చెప్పారా?
ఫోన్ చేసి చెప్పారు, ఈ విధంగా మీ ఇంట్లో గందరగోళంగా వస్తువులు పడిపోయింది, రండి అని చెప్పారు.
ఆ! ఆ!
వాళ్ళు చెప్పిన తర్వాత
సుమారుగా ఏ టైంలో జరిగిందో కూడా.
ఏ టైంలో అంటే మొన్న నైట్ జరిగింది.
ఒక్క నిమిషం, మీరు గమ్మున.
మా మా సోమవారం రాత్రి రాత్రి గంటల ప్రాంతంలో జరిగి ఉంటుంది.
అనేది మీరు
ఆ ప్రాంతంలో జరిగింది. తెల్లారిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే మేము వచ్చినాం అనమాట.
అవును, పోలీసులు ఫిర్యాదు చేశారా?
వచ్చి పోలీసు కంప్లైంట్ చేశారు. మా చుట్టుపక్కల వాళ్ళు పోలీసు కంప్లైంట్ చేసి చెప్పారన్నమాట.
ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
మరుసటి రోజు వచ్చారనమాట.
అంటే ఎప్పుడు?
మరుసటి అంటే ఈరోజు ఉదయం వచ్చారన్నమాట. ఈరోజు ఉదయం 10 గంటలకు వచ్చి ఎంక్వైరీ చేశారు, స్టేట్మెంట్ తీసుకున్నారు.